PerniNani మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు ఒక టీవీ న్యూస్ ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో యాంకర్ అడుగుతున్నారు, జర్నలిస్ట్ అడుగుతున్నారు, జర్నలిస్ట్ ఆయన Chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు కదా, దానివల్లే ఏమన్నా ప్రజల మనస్సు మారి అల్లకల్లోలం అయ్యి నూట అరవై నాలుగు సీట్లు కూటమికి అంటే chandrababu naidu గారికి వచ్చాయని అడుగుతుంటే దానికి PerniNani ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
నారా chandrababu naidu గారిని జైల్లో వేసేస్తే మొత్తం నూట అరవై నాలుగు సీట్లలో జనం అంతా గుద్దేసేస్తారనేది అంత గొప్ప క్యారెక్టర్ కాదైంది, అంత ప్రజల కోసం బతికిన మనిషి కాదు.
ఇక్కడ PerniNani అంటున్నాడు Chandrababu naidu గారిది అంత పెద్ద గొప్ప క్యారెక్టర్ ఏం కాదు అంటున్నాడు. Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ఎస్వి యూనివర్సిటీలో వేలాది మంది విద్యార్థులకి నాయకుడు ఎలా అయ్యాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే శాసనసభ్యుడు ఎలా అయ్యాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే మూడు పదుల వయసులోనే ఐదు శాఖలకి మంత్రి ఎలా అయ్యాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే నాలుగు సార్లు ముఖ్యమంత్రి, తొమ్మిది సార్లు ఎమ్మెల్యే ఎలా అయ్యాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే IT వాళ్ళకి దేవుడు ఎలా అయ్యాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే ప్రపంచంలో ఉండేటువంటి పరిశ్రమలన్నీ ఆంధ్ర రాష్ట్రం వైపు ఎందుకు తొంగి చూస్తున్నాయి? Chandrababu naidu గారిది అంత గొప్ప క్యారెక్టర్ కాకపోతే రాష్ట్రపతిని నిర్దేశించే స్థాయికి ఎలా ఎదిగాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే భారతదేశానికి అంతమంది ప్రధానమంత్రులు ఎలా అందించగలిగాడు? Chandrababu naidu గారిది గొప్ప క్యారెక్టర్ కాకపోతే విజయవాడ వరదల్లో వయసుకు వచ్చిన వాళ్ళు దిగడానికి ఉనికిపోతుంటే ఏడు పదుల వయసులో దిగి దిగ్గజం ఎలా అయ్యాడు? అంతెందుకు, నీ భార్యని అరెస్ట్ చేస్తారని నువ్వు భయపడుతుంటే మీ ఆవిడ జోలికి వెళ్ళొద్దు అనే గొప్ప స్థాయికి ఆయన ఎందుకు వెళ్ళాడు? కాబట్టి Chandrababu naidu గారు ఇప్పుడు గొప్ప character. He is an legendary, he is an visionary. Jaganmohan Reddy prisoner. Chandrababu Naidu గారు మ్యానిపులేటర్ కాదు, టార్చ్ బేరర్. శతాబ్దానికో రెండు శతాబ్దాలకో ఇలాంటి వ్యక్తి అదృష్టం కొద్దీ ఏదో ఒక దేశంలో పుడతారు. అది ఆ భగవంతుడి దయ వల్ల ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాల్లోనూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన లభించడం చాలా గొప్ప విషయం. He's a torch bearer, he's a legend. ఇలాంటి వ్యక్తి ప్రపంచ చరిత్ర పుటముల్లో ఎక్కడో పుడతాడు. అలాంటి వ్యక్తి తెలుగు వాళ్ళకి అందుబాటులో ఉండడం అనేది ఆ దేవుడిచ్చిన వరం. అది మాకు ఇంకా చాలా గౌరవం. He is not a manipulator, he is an ఒక గొప్ప వ్యక్తి. దీనికి ముందు జర్నలిస్ట్ అడుగుతున్నారనమాట, మీరు రివెంజ్ పాలిటిక్స్ ఏమన్నా చేస్తున్నారా అని అడిగితే దానికి సమాధానం చెప్తున్నాడు PerniNani. ఒకసారి వినండి. అంటే ఇదే రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారా అని PerniNani జర్నలిస్ట్ అడిగితే యాంకర్ గారు అడిగినప్పుడు ఈయన చెప్తున్నాడు, ఉత్తేజితం నింపడానికి, మోటివేషన్ ఇవ్వడానికి. అసలు ప్రజలు మనకి ఇన్విటేషన్ ఇస్తే కదా నువ్వు మోటివేషన్ ఇస్తావు. ప్రజలు మనకి మీరు కావాలి అని ఇన్విటేషన్ ఇస్తే నువ్వు నీ వర్గానికో నీ కేడర్కో మోటివేషన్ ఇవ్వాలి. ఏదో ఇది పెద్ద దంగల్ సినిమా, చెకితే ఇండియా సినిమా, విజిల్ సినిమా, లేదా బాహుబలిలో అంటాడు నాతో వచ్చేదెవరు, నాతో చచ్చేదెవరు అన్నట్టు. మీతో వస్తేనే చచ్చినట్టు. మీ కార్యకర్తలు తీసుకెళ్లి టైర్ల కింద వేస్తారు, మీ కార్యకర్తలకి గంజాయి ఇస్తారు, మీ కార్యకర్తలకి అట్టల మీద రప్ప రప్ప అని రాయిపిస్తారు, మీ కార్యకర్తల నిండా మోసం చేస్తారు, మీ కార్యకర్తల కుటుంబాన్ని సర్వనాశనం చేస్తారు. కాబట్టి ఈయన మోటివేషన్ ఇస్తున్నాడంట. ఏమంత యుద్ధం ఇక్కడ వారు వన్ సైడ్ అయిపోయింది. వారు రెండు వైపుల సమ ఉజ్జీలు ఉంటేనో, ఇద్దరు సమానంగా ఉంటేనో, ఆ చెడు మీద మంచి గెలవాలనుకుంటేనో మోటివేషన్ ఇస్తాం. మంచి మీద చెడు గెలవాలనుకుంటే దాన్ని మోటివేషన్ ఎందుకంటారు? అంటే chandrababu naidu గారి మీద గెలిపించడం కోసం, గెలవడం కోసం ఈయనంట అద్భుతమైన మోటివేషన్ ఇస్తున్నాడంట. ప్రజలు మనకి ఇన్విటేషన్ ఇస్తే కదా గెలవమని మోటివేషన్ ఇవ్వడానికి. ఏది మార్ఫింగ్ ఫోటోలు పెట్టండి, మహిళలను బూతులు తిట్టండి, రప్పా రప్పాలు రాయండి, టైర్ల కింద వెయ్యండి, ఇది మోటివేషను. ఇది రివెంజ్ పాలిటిక్స్ అంట మనోడు చెప్తున్నాడు. అంటే మనం ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ప్రజలందరూ చూస్తున్నాగా మనం ఏం మాట్లాడుతున్నాం మన ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే మీరు ఎందుకు కదా పదకొండు సీట్లు వచ్చింది, మధ్యలో ఐదు ఎందుకు ఎగిరిపోయింది అనేది కూడా మనం ఒకసారి గుర్తించుకోవాలి. ఎప్పుడూ సమ ఉజ్జీల మీద అంటే ఇద్దరు సమానమైన వ్యక్తుల మధ్యన ఏదైనా యుద్ధం ఉండొచ్చు. ఎప్పుడూ గుర్తుపెట్టుకో, ప్రపంచ పుటముల్లో భారతదేశ యుద్ధాల్లో చెడు మీద మంచి గెలిచింది తప్ప మంచి మీద ఎప్పుడూ చెడు గెలవలేదు. నువ్వు మంచి మీద చెడుని గెలిపించడానికి నువ్వు ఇచ్చే మోటివేషన్ అనేది దేనికి ఉపయోగపడదు. PerniNani, ఇది గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి మోటివేషన్ ఎవడో ఎవడో మీకు డిజిటల్ బుక్ ఇస్తున్నాను, ఒక యాప్ ఇస్తున్నాను, మిమ్మల్ని ఎవరు హింసించారు, మీ మీద ఎవరు కేసులు పెట్టారు, కక్ష సాధింపులు చేస్తున్నారు అని లేనిపోని చిత్రాలని ప్రవేశపెట్టి వాళ్ళని చేసుకునే పని కూడా పక్కన పెట్టి వాళ్ళకి వాళ్ళలో ఏదో ఆవేశాన్ని రగిలించి వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయడం తప్ప జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు ఇచ్చినటువంటి మోటివేషన్ ఒకటి చెప్పండి. కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే వచ్చేది మన ప్రభుత్వమే. సప్త సముద్రాలు అవతలున్నా గల్లా పట్టుకొని లాక్కొని వస్తా, ఏదో ఒక పేపర్ మీద రాసుకోండి, నేను వాళ్ళని వేసేస్తా. ఇది ఎలా మోటివేషన్ అవుతుంది? మోటివేషన్ అంటే మీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీ మహిళలకు రక్షణ ఉందా లేదా, నా పార్టీని నమ్ముకొని జెండా పట్టుకొని మోసారు, తినడానికి ఉందా లేదా, మీ పిల్లలకు చదువు ఉందా లేదా, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, ఇది ఎంతో కొంత వాళ్ళకి భరోసా ప్లస్ మోటివేషను. అంతే తప్ప మీ మీరు కేసులు పెట్టించుకోండి, నేను వచ్చిన తర్వాత వాళ్ళని లేపేస్తాను, వీళ్ళ మధ్యలో వాళ్ళకి బాధ్యత ఎక్కడుంది, వాళ్ళకి భరోసా ఎక్కడుంది, వాళ్ళకి అన్నం పెట్టేటువంటి ఉద్దేశం ఎక్కడుందని ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తుండా. జగన్మోహన్ రెడ్డి తప్ప ప్రపంచంలో ఎవరు చెప్పరు PerniNani, అందరూ చెప్తారు అనబాకు. ఆయన ఏమో టీవీ జర్నలిస్ట్ గారితో ఆ మాట అంటున్నావు. అన్ని పార్టీలు అలా చెప్పవు కాబట్టి గుర్తుపెట్టుకో. మీ వెనక జగన్ ఉన్నాడు అంటున్నావు, ముందెందుకు లేడు జగను? ఎప్పుడైనా నాయకుడు అనేవాడు, ఒక రాజు అనేవాడు, ఒక గొప్ప వ్యక్తి అనేవాడు మందిని వెనక ఉంచి నాయకుడు ముందుంటాడు. వాళ్ళ వెనక జగన్ ఉండేది ఏంది నాకు అర్థం కావడంలా. జగన్ ఉన్నాడు, ఎక్కడున్నాడు? యలహంక ప్యాలెస్లో ఉన్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడు, లోటస్ పాండ్ ప్యాలెస్లో ఉన్నాడు, లండన్ ప్యాలెస్లో ఉన్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి జనాల ముందు ఉండాలి కానీ వెనకెందుకు ఉండాలని అడుగుతుండా. మీరు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్తాడు? నూట అరవై నాలుగు సీట్లు అసెంబ్లీ మొత్తం మీద కూటమి ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు, అతనిలో ఉండే లోపాలను ఎత్తి చూపిస్తారనే భయము. నాకు ఇక్కడ అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకే కాదండి, జగన్మోహన్ రెడ్డి మీడియా అంటే అన్ని రకాల మైకులుంటే వెళ్ళడు, తల్లి చెల్లి ఉంటే అటువైపు కూడా వెళ్ళడు. అతనికి జర్నలిజం అన్నా, కుటుంబంలో ఉండే తల్లి చెల్లి అన్న భయం అతనికి. జర్నలిజం అంటే ఆయన సాక్షియో, సాక్షి పత్రికో, సాక్షి విలేకరులు అనుకోండి, ఆయనకు అనుగుణంగా ఆయనకు నచ్చిన ప్రశ్నలు మాత్రం అడుగుతారు. మిగతా వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తారు కాబట్టి ఆయన భయపడతాడు. తల్లి చెల్లి అంటే ఇంకా భయం కాబట్టి అతను తల్లి చెల్లి అన్నా కూడా లేదా మిగతా ప్రశ్న అన్నా కూడా భయపడతాడు. ఎందుకు ఇక్కడ క్వశ్చన్ అడిగాడు, మీకు ప్రతిపక్ష హోదా లేదు కదా అంటున్నాడు. ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి ఎవరిస్తారు? ఎవరిస్తారు? ప్రజలు ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి. ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అంటే నూట డెబ్బై ఐదు బై పది equal to seventeen point five అంటే పద్దెనిమిది సీట్లుంటే ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా వస్తుంది. మనకు వచ్చింది పదకొండు. పదకొండు సీట్లకి ఎలా వస్తుంది? ఇది నువ్వు నేను రాసుకున్న చీటీలు కాదు కదా, చిట్టీలు కాదు కదా, నువ్వు నేను రాసుకున్న కథ కాదు కదా. ఇది ప్రజాస్వామ్యం. రాజ్యాంగబద్ధంగా జరిగిన ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు బై పది equal to seventeen point five equal to eighteen, పద్దెనిమిది సీట్లు ఉండాలి. మనకు వచ్చింది పదకొండు కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది రాదు. ఇక్కడ ఆశ్చర్యకర విషయం ఏంటంటే తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. One nineteen by ten equal to నూట పంతొమ్మిది బై పది equal to eleven point nine అంటే పదకొండు పాయింట్ తొమ్మిది ఈక్వల్ టు పన్నెండు. జగన్మోహన్ రెడ్డికి తెలంగాణలో కూడా ప్రతిపక్ష హోదా ఎవరు? ఇక్కడేమో పన్నెండు ఉండాలి, అక్కడేమో పద్దెనిమిది ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కావాలంటే పదకొండు సీట్లు ఉండేటువంటి రాష్ట్రంలో ఉండమని కోరుకుంటుండా. పదకొండు సీట్లు ఉండే రాష్ట్రానికే వెళ్ళు. నేను పదకొండు గెలిచాను కదా అను, పదకొండుకి పదకొండు అని చెప్పు. అప్పుడు నీ ప్రతిపక్ష హోదా వస్తుంది, సెవెన్ పర్సెంట్ సీట్లు వస్తాయి, నువ్వు ప్రజలను కూడా ఇబ్బంది పెట్టవచ్చని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా.
ఈరోజు డిప్యూటీ స్పీకర్ అయినా స్పీకర్ అయినా ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులే కదా అక్కడ ఎన్నుకోబడతారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు కూడా డిప్యూటీ స్పీకర్ ఎవరండి? స్పీకర్ ఎవరండి? తమ్మినేని సీతారాం లేడా? ఉన్నాడు కదా. ఎవరు గెలిస్తే వాళ్ళు తాకు తాలూకా వాళ్ళు మాత్రం స్పీకర్లుగా నియమించుకుంటారు, వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు. కాబట్టి లోపలికి వెళ్ళినప్పుడు మన స్థాయిని బట్టి మన హోదాను బట్టి మైక్ ఇస్తారు. ఆ మైకులో నీ సమస్యలు ఏంటి అనేది నువ్వు అడుగు. నీకు అక్కడ ఇబ్బంది జరిగినా, నిన్ను ఎవరైనా తోసేసినా, నిన్ను ఎవరు తొక్కేసినా, నిన్ను ఎవరైనా కొట్టినా లైవ్లో కనబడతా ఉంటుంది. అప్పుడు నీ మీద సానుభూతి వస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డికి మైక్ ఎందుకు ఎవరు? నువ్వురా, నువ్వు మాట్లాడుతురా, మైకు ఖచ్చితంగా ఇస్తారు. నువ్వు మైండ్ పెట్టుకొని మాట్లాడే అవకాశం నీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నీకు కావాలంటే నీకు వినాయక చవితిలో లేకపోతే వెంకటగిరి జాతరలో పెట్టిన మైకులు తీసుకొచ్చి మాట్లాడాలంటే అవ్వదు. ఇక్కడ చివరిగా ఒక చిన్న ఉద్దేశం, ఇక్కడ జగన్మోహన్ ఇదే ఇక్కడ PerniNani Chandrababu naidu గారిని అరెస్ట్ చేసేస్తే ఆయనకి అన్ని సీట్లు ఇచ్చేంత గొప్ప క్యారెక్టర్ కాదు అంటున్నాడు. గతంలో ఇదే PerniNani ఏం మాట్లాడినాడో ఒకసారి వినండి.
Chandrababu naidu గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి? మన టార్గెట్ PerniNani గారు.
ఇక్కడ అర్థమైందా? గతంలో PerniNani భార్యని అరెస్ట్ చేయబోతుంటే Chandrababu naidu గారు ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఆడవాళ్ళు ఏమీ అనొద్దు, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు, వాళ్ళని లోపల వేయొద్దు అన్నాడని PerniNani సాక్షాత్తు మాట్లాడినటువంటి పాత వీడియో గుర్తుపెట్టుకో. PerniNani, జీవితంలో అబద్ధాలు చెప్పేవాడికి జ్ఞాపక శక్తి చాలా అవసరం. అబద్ధాలు చెప్పేవాడికి జ్ఞాపక శక్తి చాలా అవసరం. గతంలో నువ్వు మాట్లాడినటువంటి మాటే ఇది. ఇదిగో నువ్వు మాట్లాడినటువంటి మాటే ఇదిగో ఈ వీడియోలో నువ్వే ఉన్నావు. అంటే ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట. జనాలు ఇవన్నీ చూస్తున్నారు. ఇంత పరిపక్వత లేని నీలాంటి వాడిని కానీ నీ సామాజిక అంటే నీ YSRCP క్యాడర్ కానీ ఇంకా జీవితంలో గెలదు.